అందరికీ నమస్కారం అండి. నిజమైన శత్రువులు ఎక్కడుంటారో తెలుసా అని ఎవరైనా క్వశ్చన్ వేస్తే, నాతో గొడవ పడినోళ్ళు, మీతో గొడవ పడినోళ్ళు, నేనంటే నచ్చని వాళ్ళు, నన్ను కొట్టిన వాళ్ళు, వీళ్ళ పేర్లే టక్కమని గుర్తుకొస్తాయి. అందులో అత్తగారు, అత్తగారైతే కోడళ్ళు, ఇవే ఉంటాయండి. కానీ అసలైన నిజమైన శత్రువు మనలోనే ఉంటారని మీకు తెలుసా? ఇదైతే పక్కా వందకి రెండు వందల శాతం నిజమండి. తెల్లవారు లేస్తే మనతో పాటు మన శత్రువులు మన పక్కనే మన కూడానే మనతో ఉంటారన్నమాట. తెల్లారు లేస్తే మనం రకరకాల మనుషులు చూస్తూ ఉంటాము. అందులో భాగంగా మనతో పాటు మంచిగా ఉంటూనే, మన సావాసం చేస్తూనే, మనల్ని పొగుడుతూనే మన మీద కుళ్ళుతో చేస్తూ ఉంటారు. ఈర్ష్యాద్వేషాలు కక్కుతూ ఉంటారు. మన పతనం ఎప్పుడు జరుగుద్ది, మనకి చెడ్డ పేరు ఎప్పుడో వస్తుంది అని చెప్పి తెగ వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ మనం అనుకుంటాం మనం వాళ్ళ ఆప్తులు అనుకుంటాం. అది నిజం కాదండి. వాళ్ళ మనసులో చాలా చెడ్డ ఉంటుంది, ఏడుపులు ఉంటాయి. పైకి మాత్రం ఇహిహిహిహి అని చెప్పి నవ్వుతూ ఉంటారు, మనల్ని పొగుడుతూ ఉంటూ నాటకం ఆడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళని చూస్తూ ఉంటే మనం నిజంగా వాళ్ళేనా అని చెప్పి మనం నమ్మమాట. కొన్ని అనుభవాల తర్వాత మనం చాలా బాధపడతాం. మన టైం ఎంత వృధా అయిందా అని చెప్పి ఎంతో సిగ్గుపడతాం. అంటే గుడ్డిగా ఎలా నమ్మాను అని తప్పు చేశారని కాదు. మనలోని శత్రువు అంటే ఎవరండి? మన అంతఃశత్రువు అన్నమాట. అంటే మన లోపల ఉంటాడు. ముందుగా మనం ఎవరి మీదన్నా కోప్పడినా, ఆవేశపడినా, ఈర్ష్యాద్వేషాలు కుళ్ళు కక్కినా, వాళ్ళు చెడిపోవాలి, నాశనం అయిపోవాలని అదే పనిగా మాటలంటూ మనం టైం అంతా వాళ్ళ మీద పెట్టినప్పుడు ముందుగా ఎవరు బుర్ర ఖరాబ్ అవుద్ది? మీ బుర్రే ఖరాబ్ అవుద్ది. అటువైపు వాళ్ళు ఎంత ఎదవలో, ఎంత పనికిరానోళ్ళు, వాళ్ళు ఎంత వల్గర్గా బిహేవ్ చేస్తున్నారు అన్న విషయాన్ని మనం వదిలిపెడితే చాలా సుఖంగా ఉంటాం. ఇదే పదే పదే ఆలోచించడం అన్నది ముందుగా ఫస్ట్ నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి నీ ఆరోగ్యం పాడైపోద్ది. ఎదుటి వాళ్ళ మీద ఈర్ష్యేమో కానీ నువ్వు అదే ఆలోచిస్తూ నువ్వు ఈర్ష్యపడుతున్నావు అన్నమాట. అదేవిధంగా ఒకరు మాట అన్నారని, ఒకరు ఏదో చేశారని చెప్పి మనం ఎప్పుడూ బాధపడకూడదండి. వాళ్ళ అంతు చూడాలి, అలాగే వాళ్ళకి బుద్ధి వచ్చినట్టు చేయాలి. మనం ఈ ప్రాసెస్లో ఉండాలి. అంటే పెద్ద తప్పులైతే, చిన్న చిన్న తప్పులైతే క్షమించాలి. క్షమాగుణం మన జీవితానికి ఎంతో మనశ్శాంతిని, ప్రశాంతతని ఇస్తుందండి.
ఇది తెలుసుకోలేక మనం ఎంతో బాధపడిపోతూ ఉంటాం. అరే చీటికి మాటికి నన్ను ఎందుకు అంటున్నారు, నాతో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు, అంటే నన్నే ఎందుకు టార్గెట్ చేశారు అని వాళ్ళు సిగ్గిడిచేసి ఉంటారండి. రోడ్ల మీద విచ్చలవిడిగా ప్రవర్తిస్తారన్నమాట. ఒక పద్ధతి లేని ఆడవాళ్ళు, అలాగే మగవాళ్ళు కూడా అలాగే తయారయ్యారు ఈ మధ్యకాలంలో. ఒక సంస్కారం లేని ఆడవాళ్ళు అని కూడా మనం చెప్పొచ్చు. ఇంకా బజారు వేషాలు వేసుకుంటూ బరి తెగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. కానీ పెద్ద తప్పులు చేశారు అంటే శిశుపాలుడికి వంద తప్పుల్లాగా వాళ్ళకి వందో తప్పు అయ్యిందని అర్థం మాట. ఆ వందో తప్పు అయ్యింది కాబట్టే వాళ్ళ అంతు చూడాలి. మరొక మూగజీవిని కానీ మరొక అమాయకుడిని కానీ బలి కానీయకుండా మనం మన చేతనైన సాయం చేయాలన్నమాట. అదే ధర్మం. నువ్వు ధర్మం మీద ఉన్నప్పుడు అదే ధర్మం నిన్ను గెలిపిస్తుందని చెప్పి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే మనకి చెప్పాడు. ఇదైతే పక్కా నిజం. ఎదుటివారి మీద ఏడుపులు ఏడవడానికి వాళ్ళు మన బంధువులు అవ్వక్కర్లేదు, మన ఇంట్లో వాళ్ళు అక్కర్లేదు, మనకి తెలిసిన వాళ్ళు అక్కర్లేదండి. ఎవరో తెలియని వాళ్ళ మీద కూడా ఏడుపులు. మన ముందు పొగుడుతారండి, మనల్ని సపోర్ట్ చేస్తున్నట్టు డ్రామాలు వేస్తూ ఉంటారు. మనమేమో మన మనిషి అని బోల్తా పడతాం. మన పక్కన ఉంటేనే గోతులు తవ్వుతూ ఉంటారన్నమాట. మనం ఇలా తిరగగానే మూతులు తిప్పుకుంటూ ఉంటారు. సమాజం ఎటు వెళుతుంది? ఆడవాళ్ళు మరీ ఒక వింత ఒక ఐటెం, వింత వస్తువులు అంటారా, వింత ఐటెం అంటారా, లేకపోతే దానికి ఒక కొత్త పేరు పెట్టాలో కూడా తెలియట్లేదు అన్నమాట. అంత మరీ సినిమాల్లో మహానటి సావిత్రి, అత్తగారు సూర్యకాంతమే పనికిరారన్నమాట. అంత డ్రామాలు వేసేస్తున్నారు. ఈ రోజుల్లో ఎవరికైనా మంచి చెప్పాలి అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అనుభవాల్ని మనతో పంచుతున్నారండి. అదేంటి అంటే, ఎవరో మంచిగా ఉన్నారు ఈ రోజుల్లో, సహాయం చేస్తుంటే ఎదురు తిరిగి మనల్నే చెడ్డ చేస్తున్నారు, మన మీదే దాడి చేస్తున్నారు, మనల మీద రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు అన్న విషయాన్ని ఒకటైతే చెప్తున్నారు. ఇందుకు కారణం ఏంటి అంటే ఈర్ష. కుళ్ళుతూ ఉంటారు, పైకి నవ్వుతూ ఉంటారు హిహిహి అని, ఆ తర్వాత వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారన్నమాట. దయచేసి ఎవరి మీద ఒక నెగిటివ్ థాట్స్ అన్నది, నెగిటివ్ అటువంటి మాటలు అన్నది స్ప్రెడ్ చేయకండి. ఎందుకు అంటే ఒక నిండు జీవితం విలువ అసలు మీకు తెలుసా అని నేను అడుగుతున్నాను. ఈ ఈర్ష్యాద్వేషాలన్నిటికీ కారణం ఏమిటి? కేవలం బద్ధకం. ఈ బద్ధకంతో మీరు మీ పనులను పక్కన పెడతారు, మీ బాధ్యతలను పక్కన పెడతారు, అందంగా ఉండకూడదు అనుకుంటారు. అలాగే ఎవరు మొగుళ్ళు సంపాదించకూడదు అనుకుంటారు, ఎవరు పిల్లలు పెద్ద చదువులు చదవకూడదు అనుకుంటారు, ఎవరో ఆరోగ్యంగా ఉన్నా తట్టుకోలేరు. ఒక మంచి చీర కట్టుకున్నా నేనే కట్టుకోవాలి మంచి చీర, పట్టు చీర, ఏ రకమైన చీర అయినా నేనే అందంగా కనిపించాలి, నేనే తల్లో పువ్వులు పెట్టుకోవాలి. ఎవరైనా తల్లో ఇంత చిన్న మందార పువ్వు పెట్టినా వారవలేరు. వాళ్ళు చీర కట్టుకుంటే అప్రిషియేట్ చెయ్యరు, కుళ్ళుపై చేస్తారు. ఇంకా ఈ నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వలన వాళ్ళ లైఫ్ ఎంత దెబ్బతింటది ఒక్కసారి ఆలోచించండి. మీరు తిరిగి తీసుకొస్తారా? ఈ రోజుల్లో చావు ఒక్కటే కాదండి, ఇటువంటి మాటలకి ఎంతోమంది మానసికంగా నలిగిపోతూ కుంగిపోతూ బాధ్యతలను వదిలేస్తూ వాళ్ళ సంసారాలు నాశనం చేసుకుంటున్నారు. మరి ఇటువంటి వాళ్ళకి మీరేం పేరు పెడతారో కామెంట్ బాక్స్లో రాయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఇటువంటి వాళ్ళు కనుక తగిలితే మీరు మనస్తాపం చెందకుండా ధైర్యంగా మీ ఓన్ లైఫ్ మీరు లీడ్ చేయడానికి ప్రయత్నించండి. మన ఇంటి పనులు, మన జాబు, అలాగే మన బంధువులు అందరూ బిజీగానే ఉంటారు. కానీ ఎంతమంది మన చుట్టూ ఉన్న మనకి కొత్త ప్రపంచాలు ఉన్నా కూడా లోన్లీగా ఫీల్ అవుతారు. కొంతమంది అలవాటైతే వాళ్ళు మాట్లాడట్లేదని, వాళ్ళు ఏదో అన్నారని, వాళ్ళు కొంతకాలం మనల్ని బాధ పెడుతూ ఉంటే ఆ బాధకి మీరు డేలా పడిపోయి మీరు ఆరోగ్యం పాడు చేసుకుంటారు. దయచేసి అందరూ ఆడవాళ్ళకి నేనేం చెప్తున్నానంటే, ఇటువంటి చిన్న చిన్న రీజన్స్ని తీసుకోకుండా మీరు మీరు ముందుకు వెళ్ళిపోవాలి. అలాగే మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉందని మర్చిపోకండి. ప్రపంచంలో చాలా కుళ్ళి పేరుకుపోయింది, చెడు పేరుకుపోయింది. ఆడవాళ్ళ ఒంట్లో నుంచి నెలసరి అనే క్రమంలో చెడు రక్తం నెల నెలకి ఎలాగా బయటికి పోతూ ఉంటుందో మన మనసులో కూడా మలినాలు అలాగే పోవాలని చెప్పి అందరికీ ఈ మెసేజ్ నేను పాస్ చేస్తున్నాను. దయచేసి అందరూ ఇది పాటిస్తారని ఇక ఈ వీడియోకి సెలవు మాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి.